ఎన్డీఏ కావలి అసెంబ్లీ అభ్యర్థిగా కావ్య కృష్ణారెడ్డి నామినేషన్ దాఖలు చేస్తున్న సందర్భంగా శుక్రవారం ఆయన నివాసంలో సర్వమత ప్రార్థనలు నిర్వహించారు. PABC executive director doctor GDD Divakar ఆధ్వర్యంలో క్రిస్టియన్ చర్చి ఫాదర్లు ప్రార్థనలు నిర్వహించి ఎమ్మెల్యేగా గెలుపొందాలని ఆశీర్వదించారు. ముస్లిం మత పెద్దలు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. వేద పండితులు ఇంట్లో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి ఆశీస్సులు అందజేశారు. పెద్ద ఎత్తున విచ్చేసిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు.
యోనాతాను అదోనీయాతో ఇట్లనెను, నిజముగా మన ఏలిన వాడును రాజునగు దావీదు సొలొమోనును రాజుగా నియమించి ఉన్నాడు.
తండ్రి, మా పట్టణానికి ఎమ్మెల్యే రాజుగా చేరమే తండ్రి కోరుకుంటున్నాం ప్రభువా. మా ప్రార్థన మీకు ఆలకించండి తండ్రి. సేవకులు ప్రార్థించి వినే దేవుడు ప్రభువా. దాసులు మన ఆలకించిన ఆయన దయపాలించే దేవుడు అని మీ వద్దకు వస్తున్నాం తండ్రి. సకల ప్రార్థనలు మీ దాసుల కోసం మేము చేస్తున్నాం. భూమి యందు నెరవేరునుగాక. అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా దోషములను క్షమించినట్లు మాకు క్షమించు. మా శోధనలోనికి లేక దుష్టుని నుండి తప్పించు. రాజ్యము.
అత్యధికమైనటువంటి మెజారిటీ జయం పొంది అనేకులకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా విజయాన్ని సొంతం చేసుకొని దేవుని మహిమపరచాలి. మీకు చేరిన సేవకులు ఎమ్మెల్యే గారి కుటుంబానికి, సంస్థకు, మనకు కావ్య కృష్ణారెడ్డి గారి.
ఎన్డీఏ కావలి అసెంబ్లీ అభ్యర్థిగా కావ్య కృష్ణారెడ్డి నామినేషన్ దాఖలు చేస్తున్న సందర్భంగా శుక్రవారం ఆయన నివాసంలో సర్వమత ప్రార్థనలు నిర్వహించారు. PABC executive director doctor GDD Divakar ఆధ్వర్యంలో క్రిస్టియన్ చర్చి ఫాదర్లు ప్రార్థనలు నిర్వహించి ఎమ్మెల్యేగా గెలుపొందాలని ఆశీర్వదించారు. ముస్లిం మత పెద్దలు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. వేద పండితులు ఇంట్లో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి ఆశీస్సులు అందజేశారు. పెద్ద ఎత్తున విచ్చేసిన తెలుగుదేశం, జనసేన.
సంస్థలకు, క్రిస్టియన్ సంస్థలకు నేను చంద్రబాబు నాయుడు గారికి ప్రామిస్ చేశాను, టీడీపీకి సపోర్ట్ చేస్తాను ఈసారి, ఎందుకంటే because of state problems బట్టి. అలాగే కావ్య కృష్ణారెడ్డి గారిని బంపర్ మెజార్టీ ఇచ్చేందుకు మేము కావ్య కృష్ణారెడ్డి గారితో జీవితాంతం నడుస్తాం, గుర్తుపెట్టుకోండి.
అందరూ కూడా వచ్చి వారి బ్లెస్సింగ్ నాకు ఇచ్చి నా విజయం కోసం వారందరూ కూడా మన దివాకరన్ గారి నాయకత్వంలో, దివాకరన్ గారి ఆశీస్సులతో నన్ను ఆశీర్వదించినందుకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజున నేను వేసే నామినేషన్ దివాకరన్న మన క్రిస్టియన్ సోదరులందరి యొక్క అభిరుచుల మేరకు, ఆలోచనల మేరకు నడుచుకుంటూ తప్పకుండా ఈ కావలి అభివృద్ధిలో నేను పాలు పంచుకుంటానని కూడా ఈ సందర్భంగా వారందరికీ కూడా హామీ ఇస్తూ, నేను సేవ చేయాలని రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తిని కాబట్టి నిడారంభరంగా నామినేషన్ వేయాలని ఒక సంకల్పంతోనే, చెప్పే మాటకి చేసే విధానానికి తేడా ఉండకూడదు కాబట్టి ఈరోజు నామినేషన్ కార్యక్రమం కూడా అంగులకి ఆర్భాటాలకి దూరంగా నిడారంభరంగా సామాన్య వ్యక్తిలాగానే పోయి నామినేషన్ వేయాలని నిర్ణయించుకోవడం జరిగింది. దానికి అందరూ కూడా సహకరించినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, దివాకరణ దంపతులు నన్ను వచ్చి ఆశీర్వదించినందుకు సదా వారికి ఇద్దరిని కూడా కృతజ్ఞతగా ఉంటానని కూడా తెలియజేస్తూ, అందరికీ కూడా నన్ను ఆశీర్వదించండి, నన్ను గెలిపించండి, కావలికి చేసే సేవ చేసే భాగ్యాన్ని అందించండి అని చెప్పి అందరినీ కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ,
త్వరలో క్రిస్టియన్ పాస్టర్స్ మీటింగ్ ఏవీ కాంపౌండ్లో జరుగుతుంది. అది కేవలం కావ్య కృష్ణారెడ్డి గారి గెలుపు కోసం అందరూ కావలి నియోజకవర్గంలో అందరూ ఉంటారు. అసలు నన్ను అందరూ ఏం అడుగుతున్నారంటే రకరకాల జిల్లాల నుంచి మేము కూడా వచ్చేస్తాం అంటున్నారు. మీరు వస్తే ఓట్లు ఉండవు, ఇక్కడ ఓట్లు ఉండేవాళ్ళు కావాలి మాకు. సరే వచ్చే పోతే రాండి అందరూ అన్నారు. అంటే అందరూ వస్తే దాదాపు 5,000 మంది అవుతారు. మేమే కంట్రోల్ చేయలేక వద్దు అనుకున్నాం. కాబట్టి మనం దాదాపు 2-3 వేల మందితో మనం మీట్ అవుతున్నాం. క్రిస్టియన్, ఎస్సీ, ఎస్టీ, ఓసీ అందరూ ఎవరైతే క్రిస్టియన్ మైనారిటీ, ముస్లిం సోదరులు అందరం ఆ క్రిస్టియన్ మీటింగ్లో అటెండ్ అవుతున్నాం. చాలా గ్రాండ్గా చేస్తున్నాం. వారిని బంపర్ మెజారిటీతో గెలిపించాలని ఆలోచన.